నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గం మహానంది మండలంలోని శ్రీనగరం, అల్లినగరం, మహానంది, నందిపల్లె, బుక్కాపురం గ్రామాలలో నంద్యాల టీడీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ బైరెడ్డి శబరి, శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి బుడ్డ రాజశేఖర రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే శిల్ప మండలానికి చేసింది ఏమీ లేదని, రాష్ట్ర అభివృద్ధి తెలుగుదేశంతోనే సాధ్యమని అన్నారు. సైకిల్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు.
పెట్టి విడదీసి రెండు గ్రూపులుగా మార్చి ఇద్దరు కొట్టుకొని సావండి, ఇద్దరు నా కాళ్ళ కిందనే ఉండాలా, వైసీపీకి ఓటేయాలా? ఇది ఆయన చేసినది. ప్రతి ఒక్క ఊర్లో ఆయన రెండు వర్గాలు ఏర్పరిచినాడు. ఎందుకో చెప్పమంటారా? ఆయన పార్టీ మారితే ఆయనతో పాటు రావాలి కదా మనుషులు. అందుకు ఉన్న పార్టీని సపోర్ట్ చేసే వాళ్ళని తోసేసి ఇంకొక వర్గాన్ని సృష్టించి, అది కూడా అన్ని తప్పుడు పనులు చేసే వాళ్ళని పక్కన పెట్టుకొని వాళ్ళను లేవదీసి పార్టీకి నమ్మకంగా ఉన్న వాళ్ళని అందరినీ దూరం పెట్టడం జరిగింది. అండ్ అభివృద్ధి దానికి వస్తే ఒక్క పని చేసింది లేదు. పాత గవర్నమెంట్ లో చేసిందే రంగులు వేస్తారు, బ్లూ పెయింట్లు పూసేసి అది వైఎస్ఆర్సీపీ ఒప్ప కట్టింది అంటారు. ఆ నంది 2 కోట్ల అయిందని అబద్ధాలు చెప్తారు. ఆయన చేసిన మేనిఫెస్టో మీరు ఒకసారి గమనిస్తే పాత మేనిఫెస్టోనే, టీడీపీ మేనిఫెస్టోనే మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాడు. అంటే ఆయన అంటారు చూడండి ఒకసారి, చేసిన పనినే మళ్ళీ మళ్ళీ పని చేస్తుంటారు అని చెప్పేసి. ఈయన చేసేది ఆ పని. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బుడ్డ రాజశేఖర్ రెడ్డి గారికి అలానే బైరెడ్డి శబరి అమ్మ గారికి మనం ఓటేసి, టీడీపీకి సైకిల్ గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీ, ఇప్పుడు మనం ఎలాగో గెలుస్తున్నామని ఆయనకు ఎలాగో తెలిసిపోయింది కాబట్టి ఉన్న దానికంటే మనం మెజారిటీ తీసుకొని రావాలా, అప్పుడు ఆయనకు తెలిసి వస్తుంది మహానంది మండలం ఎలా ఉంటుంది, మండలంతో పెట్టుకుంటే, మండల నాయకులతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది అన్నది ఆయన మనం చేసి చూపివ్వాలి. అండ్ ఇంతకు వచ్చినందుకు, ఇంత మంది ఎండట్లో కూడా వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదములు. Thank you everyone.
Janasena party నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఎంఆర్పిఎస్ వారికి, ప్రతి ఒక్కరికి, బీజేపీ వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి 5 సంవత్సరాలు చూసాము ఎట్లా ఉంది పాలన. మరి బుడ్డ రాజన్న ఉన్నప్పుడు ఎట్లా ఉంది మీకు అందరికీ తెలుసు. ఇక్కడ మహానంది క్షేత్రం ఇప్పుడు ఎట్లుందన్నా, 5 సంవత్సరాలు ఆయన కబంధ హస్తాల్లో ఉంది మహానంది క్షేత్రం. ఈ రోజు రైతులు ఉన్నారు, నీళ్లు పారుతున్నాయి కానీ తాగడానికి చుక్క నీళ్లు లేవు, అవునా కాదా మహానందిలో? మరి అరటి తోటలు ఉన్నాయి. అరటి తోటల్లో నష్టం అవుతుంది అనగానే రైతులను ఆదుకోకుండా వీళ్ళు ఏం చేసినారు? అట్లాగే గాజులపల్లి రోడ్డు ఎట్లా ఉంది? మరి ఆనాడు బుడ్డారాజన్ననే కదా గాజులపల్లి రోడ్డు, లేకపోతే మన వాగు దగ్గర బ్రిడ్జ్ కట్టిస్తానని ప్రపోజల్ తెచ్చింది. మరి ఏమైంది? వీళ్ళు రైతులకు మేలు చేయరు, లేకపోతే మహిళలకు మేలు చేయరు, యువతకు మేలు చేయరు. మరి ఎట్లా వస్తారు? మొన్ననే ఇదే సర్కిల్ అనుకుంటా 3 రోజుల క్రితం శిల్పా చక్రపాణి రెడ్డి గారు ఇక్కడికి వచ్చి క్యాంపెయినింగ్ చేశారా లేదా? నా కారు అట్లనే పోయింది. చూస్తే 10 మంది లేరు. ఇలా ఫ్యాన్ పట్టుకొని, ఆ ఫ్యాన్ ని కూడా తెలుసా వేరే వాళ్ళు తిప్పుతూ ఉన్నారు, కరెంటు లేని ఫ్యాన్ ని. మరి ఆలోచన చేయండి. అట్లే పోచా బ్రహ్మానందరెడ్డి మన ఎంపీ అంట. మరి ఆయనను ఎవరైనా చూసినారా? ఏమైనా గుడికైనా వచ్చినాడా ఎప్పుడైనా? మరి అట్లాంటి వాళ్లకు ఓటేసి గెలిపిస్తారా? లేకపోతే మనం మంచి చేసుకొని మన ఊరు బాగు చేసుకొని మన పిల్లల భవిష్యత్తు బాగు చేసుకుందాం. బుడ్డ రాజన్న లాంటి వాళ్ళు ఇక్కడికి ఎమ్మెల్యేగా రావాలా? ఇటువంటి కష్టాలు మళ్ళీ పడకూడదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా ప్రజల వెంట ఉండే పార్టీ కాబట్టి ఖచ్చితంగా మనము 2 ఓట్లు ఎంపీ ఎమ్మెల్యే 2 ఓట్లు సైకిల్ కి ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. ధన్యవాదాలు.
తెలుగుదేశం పార్టీ జన సమీకరణకు భాగమైనటువంటి నాయకులకు, పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు, బీజేపీ కార్యకర్తలకు, తెలుగుదేశం పార్టీ
తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, మీరు గ్రామంలో ఉండండి, నా పక్కన సీను కూడా రమ్మను. ఇంత మంటునేటల్లో కూడా మీరందరూ చూపిస్తున్న ఉత్సాహం, ప్రేమ, అభిమానం, మేము ఈ ప్రచార రథం మీద నుంచి కాలనీలలో తిరిగినప్పుడు మహిళలు చూపిస్తున్న అభిమానం మేము ఎప్పటికి కూడా మర్చిపోలేము. మీకు అందరికి కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నామ్మా. 5 సంవత్సరాల కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాపం తెలుగుదేశం పార్టీ కంటే ఏమో సాయం చేస్తుందని చెప్పేసి వైఎస్ఆర్ పార్టీకి ఓట్లు వేసినారు. నిజమమ్మా? వేశారు కదా. ఒక్కసారి ఒక్కసారి అంటే పాపం మా ఆడోళ్ళు పట్టుకొని ముద్దులు పెడుతుంటే మైమరిచిపోయినారు. జగన్మోహన్ రెడ్డి పట్టుకొని ముద్దులు పెడుతుంటే తర్వాత వేసి వంగబెట్టి గుద్దుతాడని తెలియలే మీకు. ఇప్పుడు అర్థమైంది 5 ఏళ్ళు. ఈ అర్థమయ్యేసరికి మనకు జరగాల్సిన నష్టం జరిగిపోయింది. సో దయచేసి గతంలో ఇప్పుడు ఈ కాలనీ ఉంది కదా, ఏం పేరు మన కాలనీ పేరు? ఏం పేరు? ఈ ఈశ్వరనగర్లో రోడ్లు, బిల్డింగులు, స్థలాలు అన్ని తెలుగుదేశం పార్టీ కదమ్మా ఇచ్చినది. అవునా? నిజమా కదా? ఆ ముసలాం పెద్ద ఆమె తెలిసింటది. 40 సంవత్సరాల కిందట తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పుడు ఈ కాలనీ ఏర్పడింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆ రోజు ఫరూక్ గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉండినారు. అవునా? ఏం చేసినా తెలుగుదేశం పార్టీ చేసింది. వీళ్ళు వచ్చిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి, చక్రపాణి రెడ్డి ఏం చేశారు తల్లి మనకు?
ఏమన్నా సాయం చేసినారా? దేవస్థానంలో పనిచేసుకునే ఎంప్లాయీస్ దగ్గర నుంచి అక్కడ పనిచేసుకునే వర్కర్సు, ఇక్కడ వ్యాపారాలు చేసుకునే వాళ్ళు అందరూ 5 సంవత్సరాల్లో భయపడి బతకాల్సి వస్తుంది. అవునా? కొండకు పోయి పాపము చెంచులు కానీ మిగతా వాళ్ళు మేదరోళ్ళు కానీ ఎరకలోళ్ళు కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా కొండకు పోయి ఏదో బతుకుదామంటే వాళ్ళను బెదిరిస్తున్నారు నాయకులు. అవునా? ఇక మీద చెప్తాను, నేను ప్రతి ఊర్లో చెప్తా ఉన్నా, ఈ చక్రపాణి రెడ్డిని, చక్రపాణి రెడ్డి మనుషులను ప్రతి ఊర్లో చెప్తాను. ఈ ఊర్లో కూడా మహానంది దేవస్థానం బయట గేట్ నుంచి ప్యాంట్ ఇప్పుకుంటూ కుట్టుకుంటూ వస్తారు కూర్చోండి. అవునా? చూడు, ఇది జరిగి తీరుతుంది. వీళ్లకు ఒక్కసారి అధికారం ఇస్తేనే ఇంత అహంకారం పెరిగిపోయింది. సామాన్య ప్రజల మీద వీళ్ళు చూపించే పెత్తనం ప్రతాపం అంతా కూడా. మీకు దమ్ము ధైర్యం ఉంటే బుడ్డ రాజశేఖర్తో చూపించుకో, చెప్తా మా కథ మీకు. అవునా? సామాన్యులు ఏం చేస్తారా పాపము? పొద్దున లేస్తే కూలి పని చేసుకొని బతకాల వాళ్ళు. వాళ్ళ మీద మీ దౌర్జన్యాలు. పైగా ఎక్కడి నుంచో వస్తే చిన్న కొడుకులు వీళ్ళ మన ఊరు కాదు, మన నియోజకవర్గం కాదు, అవునా, మన జిల్లా కాదు, యాడ నుంచో వచ్చి మన శ్రీశైలం నియోజకవర్గం, మన మహానందిలో పుట్టు పెరిగిన వాళ్ళని కూడా బెదిరిస్తుంటే మాకెట్టుంటుందమ్మా, కడుపు కాలిపోదు. మీరు చేసే తప్పుకు ఇప్పుడు మీరే అనుభవిస్తున్నారు. అవునా? మళ్ళా మళ్ళీ ఆ తప్పు చేస్తారా? పొరపాటున ఒకసారి మోసపోయినారు, మళ్ళీ కూడా మోసపోతారా మీరందరూ? ఇక మోసపోయేటట్టు లేరులే, ఇప్పటికే అనుభవం దండిగా వచ్చేసింది. దయచేసి మీరు ఎవరికి కూడా భయపడొద్దండి. మొన్ననే అంటే ఒక 4 నెలల కిందట సుబ్బరాయుడు అని పాపం వాడు మంగళ షాప్ పెట్టుకున్నాడు. అవునా? చిన్నవాడు, భక్తులు వచ్చే గడ్డాలు గిగ్గాలు లేకపోతే లేదు. బంకు వీకేశారే దరిద్రులు. దాని ఎదురుగానే ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులు బంకులు ఉన్నాయి. ఆ నాయకులు రెంటు కట్టకుండా దేవస్థానానికి మోసం చేసి రెంట్ ఎగర కొడుతుంటే, అవునా, వాళ్ళే మాత్రం ఏమన్నారు? సుబ్బరాయుడు రెంటు కడుతున్నాడు అంటే చిన్న చిన్న వాళ్ళ మీద ఇలా ప్రతాపం. అందుకే ఆ రోజు వచ్చిన వికారాలు చేస్తే ఈ ఈవో కథ కూడా చెప్తా ఈసారి నేను. అవునా? వీళ్ళు ఏమనుకుంటున్నారంటే పాపం అధికారం జగన్మోహన్ రెడ్డికి శాశ్వతంగా ఉంటుంది, వీళ్ళే చక్రపాణి రెడ్డి శాశ్వతంగా ఎమ్మెల్యే ఉంటాడు అనుకుంటున్నారు వీళ్ళు. ప్రజలంతా భయపించేది, ఉద్యోగస్తులంతా భయపించేది. అంటే ఈవోగా నువ్వు వచ్చింది పనిచేయనికా? ఇక మీదట మహానంది వాళ్లకు దర్శనాలకు ప్రత్యేకంగా ఇటువంటి ఆంక్షలు లేకుండా చేస్తా. కరెంటు తీగలు తీయకుంటున్నారా? అవన్నీ పీకిస్తాలే ఈసారి, ధైర్యంగా ఉండు, పీకిస్తా ఈసారి. అవన్నీ పీకించి స్తంభాలు వేరే వేపిస్తలే. ఏడిపోయారు చక్రపాణి రెడ్డి? మీ ఊర్లో లీడర్లు అంతా ఏడిపోయారు? దొంగనా కొడుకులల్లా ఓట్లేసి గెలిచి. ఈసారి చేపిస్తలే, ధైర్యంగా ఉండు. దర్శనానికి పోవాలంటే కూడా మహానంది వాళ్ళు ఆధార్ కార్డు, పెద్ద గుర్తింపు కార్డులు తీసుకుపోవాలంటే మన అంతా బయట నుంచి వచ్చే వాళ్ళకల్లా ఆధార్ కార్డులు అడుగుతారేమో. ఈసారి లోకల్గా ఉండే వాళ్లకు ప్రత్యేకంగా ప్రయారిటీ ఇప్పిస్తాం దర్శనాలకు. మీకు మండలమే, మహానంది గ్రామే కాదు, మండలంలో ఎవరు పోయినా సరే దర్శనాలకు ఎందుకంటే దేవుడు మన దగ్గర ఉన్నాడు, అవునా? ముందు మనకు ప్రయారిటీ, భక్తులకు కూడా మనం బాగా చూసుకోవాల్సిందే, వాళ్ళకు సౌకర్యం ఉండాల్సిందే. ఎంత వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేస్తే మన మహానంది దేవస్థానం కూడా అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి చెందిన తర్వాత నాలుగు ఉద్యోగాలు దొరుకుతాయి మనకు. ఆ పద్ధతిలో లేదు. బొమ్మ ఎవరు నందీశ్వరి బొమ్మ పెడితే నేనేసాని చెప్పినాడు దరిద్రపు నా కొడుకు చక్రపాణి. అవునా? ఇంకా నేను ఆ మేనిఫెస్టో ఒకసారి ఇది చూడాలి. ఈ దరిద్రుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు, అవునా? చక్రపాణి రెడ్డి పవన్ కళ్యాణ్ దెబ్బ పడితే అదురుతుంది ఈసారి, అవునా? ఒక్కరిది కాదు కదా. లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ ఇద్దరు యువకులు తోలు తీస్తారు ఇలా ఈసారి గ్యారెంటీ. ఇసిపెట్టే ప్రజలు ఇద్దరు. ఆయన చక్రపాణి రెడ్డిది పాంప్లెట్ ఇది. ఏంది ఇది? ఈయన ఎలక్షన్లప్పుడు, ఇప్పుడు ఎలక్షన్లప్పుడు ఈ చక్రపాణి రెడ్డి పాంప్లెట్లు పంచుతున్నాడు. ఇవి మొన్న నాకు 3 రోజుల కిందట దొరికింది. ఇది 3 రోజుల కింద దొరికాల్సి చూస్తున్నా. ఇది దీంట్లో చేసిన పనులన్నీ బుడ్డ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అవునా? ఆయన చేసినట్టు బొమ్మలు వేసుకుంటాడు దీంట్లో దరిద్రుడు. ఆయన అందుకే ప్రతి ఊళ్ళో చెప్తున్నాడు, మంది పుట్ట పిల్లలు ఎత్తుకొని ముద్దు పెట్టుకుంటే బాగా అలవాటు ఉన్నట్టు చక్రపాణి రెడ్డి మీద, అవునా? ఎవడా చేసినది ఇది? బుడ్డ రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఈ నియోజకవర్గంలో మంచి పనులు చేస్తే నువ్వు బొమ్మలు వేసుకుంటావా? పోయినసారి నువ్వు ఎలక్షన్లకు ముందు ఇట్లాంటిదే ఒకటి కొట్టించేటివి, నేను నియోజకవర్గంలో నన్ను గెలిపియండి, నేను పనులు చేస్తాను, అది తీసుకురా బిడ్డ, అది చూస్తా నేను ఒకసారి, ప్రజలు చూస్తారు ఒకసారి. ఇది ఎప్పుడా ఈయన వేసుకునే బొమ్మలల్లా పోయినసారి ఎలక్షన్ జరిగినది ఇదో 2019 ఎలక్షన్లలో పోయినసారి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసిన పనులన్నీ దీంట్లో వేసి, అమ్మ నియోజకవర్గానికి ప్రజలకు నేను ఇచ్చిన మాటలన్నీ చేసినాను, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి చేస్తాను, అవి కూడా నాకు సాయం చేయమని అడిగిన. ఆ రోజు ఇవన్నీ ఎప్పుడు, ఇది 5 సంవత్సరాల కిందట మన పాంప్లెట్, ఈ రోజుది కాదు, ఇది పాతది, పాత పాంప్లెట్. ఇవన్నీ మనం చేసిన పనులు, దీంట్లో ఏం బొమ్మలు ఉన్నాయి దాంట్లో అవే బొమ్మలు ఉన్నాయి చూసుకొని. ఇవి 5 సంవత్సరాల కిందట నేను చేసినది. ఈ మున్నా కొడుకు దరిద్రుడు నేను చేసినట్టు పెట్టుకుంటాడు. ఏందా దాంట్లో శ్రీశైలం దేవస్థానంలో 70 కోట్లు పెట్టి రింగ్ రోడ్డు వేయించిన నేను. ఎంత? 70 కోట్లు పెట్టి రింగ్ రోడ్డు వేపిస్తే భూమి పూజ చేసే బోర్డు నాదే ఉంటుంది, ఓపెనింగ్ చేసే బోర్డు నాదే ఉంటుంది. ఆడ పని పూర్తి చేసింది మనమే, బొమ్మ మాత్రం ఈడేసుకుంటాడు దరిద్రుడు. ఆ ఊర్లో ఒక్క 70 కోట్ల రింగ్ రోడ్డే కాదు, మొత్తం ఊర్లో రోడ్లన్నీ వేయించినాం. ఇక్కడ కూడా పుష్కరాలప్పుడు దేవుడికి దేవస్థానంలో తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే మాడ వీధులు వేసినాం, అవునా? ఇప్పుడు ఇందాక కూడా నేను మహానందిలోకి వచ్చినప్పుడు అడిగిన, అన్నా మనకు కూడా ఏమన్నా రింగ్ రోడ్డు తీసుకురావడానికి అవకాశం ఉందా? ఎందుకంటే ఇట్లా పోయి ఇట్లే రావాల్సి వస్తుంది, ఉందని రోడ్డు చెప్తున్నారు. ఈసారి దాన్ని సర్వే చేపిస్తా, మహానందిలో కూడా మొత్తం రింగ్ రోడ్డు వేపిస్తాను, భక్తులకు కానీ మీకు కానీ ఇబ్బంది లేకుండా చేస్తాను. ఎందుకంటే గ్రామాలు ముఖ్యంగా ప్రముఖ దేవస్థానం ఇది. మనం దేవస్థానాన్ని ఎంత అభివృద్ధి చేస్తే, వచ్చే భక్తులకు మనం సౌకర్యాలు పెంచితే, ఇక్కడ మీరు పుట్టి పెరిగిన వాళ్లకు నాలుగు ఉద్యోగాలు వస్తాయి. అవునా? ఈరోజు మహానంది దేవస్థానంలో కార్తికేయ ఏజెన్సీ అని ఒకటి పెట్టుకొని ఇక్కడ ఓట్లేసి గెలిపించిన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వకుండా ఈ దరిద్రుడు బయట వాళ్ళకు ఉద్యోగాలు ఇస్తున్నాడు. ఇక చూడు, ఓట్లేసింది మనం, గెలిపించింది మనం, అవునా? ఉద్యోగాలు ఇచ్చేది మన పిల్లలకి ఇవ్వకుండా ఎవడో కడప నా కొడుకు ఉద్యోగము, హైదరాబాద్ వరకు ఉద్యోగాలు ఇస్తాడు ఈ దరిద్రుడు. రేపు బిడ్డ వీళ్ళంతా పీకి పడదేంత ములాజే లేదు. అవునా? ఎవడెవడు బయట నుంచి వచ్చి ఉద్యోగాలు చేస్తాడో ముందు ఆ కార్తికేయ ఏజెన్సీ కానీ తోలు తీస్తా. వీళ్ళంతా పాపాలు చేసినారు, చాలా పాపాలు అవన్నీ నా దగ్గర ఉన్నాయి, వాడిని పీకేస్తా, బయట నుంచి వచ్చే వాళ్ళని పీకేస్తా, లోకల్ స్థానికుల వాళ్ళకే ఉద్యోగాలు ఇప్పిస్తా, గుర్తుపెట్టుకోండి. మీరే ఉద్యోగాలు చేయాలా, ఎందుకంటే మనం ఇక్కడ పుట్టి పెరిగినాం, మనం ఓట్లేస్తున్నాం. సో ఇది జరిగి తీరుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇదే కాదు, ఇంకా మీ దౌర్జన్యం అమ్మ, ఇంకా మీరు ఎవరు భయపడొద్దండి, ఎవరు భయపడాల్సిన పని లేదు. ఈ నాయకులు చక్రపాణి రెడ్డే కాదు, ఈ ఊర్లో కాదు, ఈ మండలంలో కొంతమంది బాగా తోకలు ఊపుతారు, కింద గోరోజనం అంతా పీకుతారు ఈసారి. అవునా? పోయినసారి మంచితనంతో గ్రామాలు బాగుండాలి, అభివృద్ధి చెందాలా, పిల్లల భవిష్యత్తు మారాలని మనం మంచితనంతో పోయినాం. కానీ వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు? దుర్మార్గాలు. ఊరు ఊరికి ఒక రౌడీ నా కొడుకుని పెట్టారు. అవునా? రౌడీ నా కొడుకుని పెట్టారు. ఆ వాలంటీర్లు ఉన్నారు కొంతమంది, అందరూ వాలంటీర్లు కాదు, కొంతమంది వాలంటీర్లు వాళ్ళు ఏం చెప్తే అది రాజ్యం. అవునా? ఇంతకుముందు ఎప్పుడన్నా చేసినామా? ఎవరినన్నా ఇట్లా ఇబ్బంది పెట్టినామా? ఈవో ఫుట్బాల్ ఆడతాం లేవా ఈసారి నువ్వు ఊరుకోండు. ఒక్కొక్కరిని ఎవడెవడైతే తిక్కశాస్త్రాలు చేసినారో వీళ్ళల్లా అదే చెప్తే, ఇందాకనే చెప్పా కదా ఈవో సంగతి కూడా. దేవస్థానంలో అందరు ఎంప్లాయీస్ బాగానే ఉంటారు, ఒకడో ఇద్దరు ఉంటారు కోతినాయలు, వాళ్ళ కథ కూడా చూస్తారు, ఇడిచిపెట్టండి ఈసారి. ఇంత చదువు ఎప్పుడు చదవాలి నేను? మెయిన్ పాయింట్లు రాసియాల. జర్నలిస్టులను కూడా కొడితే కూడా దిక్కులేదు. వీళ్ళని ఇంటికి పంపించాలా వద్దా మీరే చెప్పారు. ఫారెస్ట్ అధికారులతో కొంత ఇబ్బంది ఉంది మనకి ఇక్కడ, ఎందుకంటే ఇదంతా మనకు టైగర్ రిజర్వ్ జోన్ చేసినారు కాబట్టి కొంత ఇబ్బందులు ఉన్నాయి. నేను ప్రతి ఊర్లో కూడా మనకి ఏదైతే ఫారెస్ట్ ఆనుకొని ఉండి పాపం మేదర కుటుంబాలు ఉన్నాయి, కొంతమంది ఎరకల వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ మనం బొంగులు తెచ్చుకొని అల్లికలు చేసుకొని బతుకుతా ఉన్నాం. వాళ్ళకందరికీ ఈసారి ప్రత్యేక విధానం తీసుకొస్తామమ్మా. బొంగులు కూడా మీకు ఇబ్బంది లేకుండా తెచ్చుకునేటట్టు చేస్తాము. ఇప్పటికే నేను చంద్రబాబు నాయుడు సార్తో మాట్లాడినాను, అలాగే లోకేష్ బాబు గురు గారు చెప్పినాను, మీకు అందరికి కూడా ఇబ్బంది లేకుండా తీసుకొస్తాను. అలాగే చెంచులు కూడా ఉన్నారు మనకి ఇక్కడ. చెంచులకు కూడా ఈసారి ప్రత్యేకమైన, అంటే మీకు అందరికీ ప్రత్యేకంగా, అంటే మిగతా వాళ్ళ మీద కంటే మీ మీద ప్రత్యేకంగా దృష్టి పెడతాము.
మిగతా వాళ్ళ మాదిరి కాకుండా మీకు కొన్ని పథకాలు కూడా సపరేట్గా తీసుకొస్తాం ఈసారి. మీరందరూ ధైర్యంగా ఉండండి. రేపు మీ ప్రభుత్వం వస్తుంది. ఇన్నాళ్ళు దుర్మార్గుల ప్రభుత్వం ఉంది, పొరపాటున తెచ్చి పెట్టుకున్నారు మీరే, అవునా? ఇప్పుడు అనుభవించారు పాప 5 సంవత్సరాలు, ఇంకా అయిపోయింది, ఆ పాపాలు పోయినాయి. మహానందీశ్వర స్వామి, కామాక్షి అమ్మవారు ఇప్పుడు మనకు అనుకూలంగా ఆశీర్వదించినారు. ఈ నాయనని ఇంటికి పంపించేది మామూలే అయిపోయింది. మూడో కన్ను తెరిచినాడు ఆయన, భస్మం అయిపోతారు ఈ నా కొడుకులు. నేను అన్ని ఊళ్ళలో చెప్తా ఉన్నా, ఎవరైనా ఇంకా 13వ తారీఖు పాడే కట్టి రెడీగా ఉండరు, అవునా? ఎవరిది? వైఎస్ఆర్ పార్టీది పాడే కట్టి రెడీగా ఉన్నది, తీసుకుపోయి ఆ తెలుగు గంగలు పడేరి, అవునా? 13వ తారీఖు తెలుగు గంగలు పడేయండి. 4వ తారీఖు ఏముంది? కౌంటింగ్ ఉంది. 4వ తారీఖు పెద్ద దినం చేద్దాం వీళ్ళది, ఓకేనా? 4వ తారీఖు పెద్ద దినం చేద్దాం. ఒక 4 పొట్టేలు పోయేరి, వాళ్ళని పిలుచుదాం. వైఎస్ఆర్ 10 50 ఎన్నో కొద్దాంలో, ఏం పోయింది నాయన? కొంతమంది వైఎస్ఆర్ వాళ్ళు ఏడ్చుకుంటూ కూర్చోంటారు, దినాన్ని పిలిచకపోతే ఎట్లా? దినాన్ని పిలిచారు కొంచెం ఇంత బువ్వ పెట్టి పంపించే మళ్ళీ, లేకపోతే దయాలే పడతారు నా కొడుకులు మళ్ళా, అవునా? సో ఆ బువ్వ పెట్టి పంపిద్దాము. దయచేసి ధైర్యంగా ఉండండి. ఇవే కాకుండా గతంలో మనం అనేక మంచి పథకాలు ఇస్తే పథకాలలో కూడా తీసేసినారు వీళ్ళు. ఈసారి మళ్ళీ మనం ఇచ్చిన పథకాలన్నీ కూడా పునరుద్ధరిస్తాం. ఈ గ్రామంలో పట్టాలు ఇచ్చే విషయంలో కూడా మనం ఇచ్చిన పట్టాలే, తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు ఇచ్చిన పట్టాలే, అవునా? 630 పట్టాలు ఇస్తే ఇప్పుడు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక, ఈ చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే అయినాక ఇచ్చిన పట్టాలనే, అవునా? ఇచ్చిన పట్టాలనే ఆమె తీసి ఇంకొక ఆమెకు, ఇంకొక ఆమె తీసి ఇంకొక ఆమెకు, స్థలాలు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఉన్న వాళ్ళకే స్థలాలు ఇచ్చి మళ్ళీ అది అమ్ముకోవడం. సో ఈసారి అట్టు ఉండదమ్మా. ఎవరికైతే తక్కువ ఉన్నాయో, స్థలాలు లేవో, ఇంటి స్థలాలు అందరికీ ఇక్కడే భూమి కొంటాం. ప్రతి కుటుంబానికి 2 సెంట్ల స్థలం ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. దాంట్లోనే ఇల్లులు కూడా శాంక్షన్ చేస్తాం మీకు అందరికి కూడా. మీరందరూ బాగుండాలనేది తెలుగుదేశం పార్టీ ధ్యేయము. ఇదే కాకుండా మన గ్రామంలో కొన్ని సమస్యలు కూడా మనల్ని రాసిచ్చారు నాకు. అదే కొండ పని చేసే వారికి ఫారెస్ట్ వాళ్ళతో కొంత సమస్యలు ఉన్నాయి అమ్మ, అవన్నీ మేము కూడా దగ్గరుండి చూసుకోవడం ఇక మీద లేకుండా చేస్తాం. ఇళ్ల స్థలాలు ఇప్పుడే చెప్పాను. పార్వతీపురంలో కూడా వాటర్ సమస్య ఉంది. ఈ ఊర్లో ఇక మీదట అంటే ఉన్న ట్యాంక్ సరిపోకుండా ఒకటి కాకుండా 2 ట్యాంకులు కూడా కడతాం. ప్రతి ఇంటికి ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వాలనేదే తెలుగుదేశం పార్టీ ధ్యేయం, అవన్నీ కూడా చేస్తాం. ఎస్సీ కాలనీలో కూడా ఇంటి కుళాయిలు లేవన్నారు, ఊరంతా ఇస్తాంలేండి. ఈసారి డ్రైనేజీ సమస్యలు ఉన్నాయని చెప్పారు. ఎక్కడైనా డ్రైనేజీ లేకపోతే అవన్నీ కూడా కొత్త డ్రైనేజీలు కడతాం. మనమే రోడ్లు వేసినాం, మనమే చాలా మటుకు డ్రైనేజ్ చేసాం. వీళ్ళు చేసింది ఏం లేదు. ఎక్కడైనా బ్యాలెన్స్ ఉంటే ఈసారి అవి కూడా చేస్తాం. ఈ అదే చెప్పినా కదా, మనంది మండలంలో కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు అరాచకాలు పెరిగిపోయినాయి. ఈరోజు భూపాల్ రెడ్డి అన్న రమ్మా, మా సోదరి నా కూతురుతో సమానం. వీళ్ళిద్దరూ, ఈమె ఎంపీపీ, ఈయన ఎక్స్ ఎంపీపీ, అవునా? రామచంద్రుడు, సీను, వీళ్ళల్లా వైఎస్ఆర్ పార్టీని వదిలేసి వచ్చిన వాళ్ళు. ఎందుకు వైఎస్ఆర్ పార్టీని వదిలేసి వచ్చినారు? ఎందుకు వైఎస్ఆర్ పార్టీని వదిలేసి వచ్చినారు? ఈ దరిద్రపు నాయకులు పదవులు వీళ్ళు ఉండి నాలుగు పనులు చేయలేని పరిస్థితికి వచ్చేసారు వీళ్ళు, అవునా? ఒక ఎంపీపీ అంటే గ్రామాలలోకి పోతే నాలుగు పనులు అడుగుతారు ప్రజలు గెలిపించిన తర్వాత. ఒక సర్పంచ్ గెలిస్తే నాలుగు పనులు అడుగుతారు, మనం చేయాల్సిన బాధ్యత. ఒక్క రూపాయి లేదు దరిద్రపు నా కొడుకుల దగ్గర. ఏమనంటే నవరత్నాలు ఇచ్చారు. మీరని చెప్పారు తల్లి నవరత్నాల పేర్లు, మానందిలోనే చెప్పారు నాకు. నవరత్నాల పేర్లు ఏందమ్మా? ఎవరు గుర్తులేవు, అవి ఇచ్చిటే కదా గుర్తుండడానికి. ఇప్పుడు వీళ్ళు పార్టీ మారితే ఇన్నాళ్ళు వీళ్ళు దేవుళ్ళు, పెద్ద లీడర్లు, అవునా? ఇన్నాళ్ళు వీళ్ళు దేవుళ్ళు, పార్టీ మారితేందుకు పాపం దుర్మార్గులు అంటబ్బా. పార్టీ మారితే దుర్మార్గులా? దుర్మార్గుడా, దరిద్రుడా, నీ శాస్త్రాలు నచ్చగానే వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రం బాగుపడుతుంది, వాళ్ళు కూడా పదవులలో ఉన్నారు, వాళ్ళు మండలాన్ని కూడా బాగు చేసుకోవాలని చిన్న వయసులో ఈ పాప ఎంపీపీ అయింది, అవునా? ఎంత కసి ఉంటుంది ప్రజలకు సేవ చేయాలని. ఏమన్నా పని చేయడానికి ఎప్పుడన్నా అవకాశం ఇచ్చాడా? ఏ రోజు అడిగినా కూడా ఒక పని కూడా చేయడు దరిద్రుడు. ఇప్పుడు దరిద్ర కూతలో చెప్తా బిడ్డ మీకంతా. ఎప్పుడు? రేపు మళ్ళీ ఎలక్షన్ తర్వాత వాడు ఉంటే కదా చేయనికి మనకు, అవునా? ఏం చెప్తుందంటే పాపం మన ఇప్పుడు ఏమన్నా అడిగితే అన్న ఎలక్షన్లు అయిపోయినా చూద్దామంటే ఉన్న ఎలక్షన్లకే గతి లేదు ఇప్పుడు, మళ్ళీ రేపు వచ్చినాక ఎలక్షన్లకు నువ్వు ఉంటే కదా ఈ ఊర్లో, అవునా? ఏడుంటాడు ఈసారి చక్రపాణి తెలుసా మీకు? తెలుసా అమ్మా? వాడు చేసిన పాపాలు నియోజకవర్గంలో ఎన్ని దండిగా ఉన్నాయి. ఈసారి కేసు ఆయన పాపం ఆయన వచ్చి ముందర ఒక పోలీస్ జీప్ వస్తుంటుంది, అవునా? కుయ్యి కుయ్యి అనుకుంటా, ఏడో పెద్ద ఫ్యాక్షనిస్ట్ మాదిరి, అవునా? నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎప్పుడైనా ఒక జీప్ వచ్చిందా పోలీసు వాళ్ళది? ఏ రోజున ఒక పోలీస్ జీప్ పెట్టుకొని వచ్చినామా? ప్రజల దగ్గరికి పోవాలంటే భయం ఉండకూడదు. నాయకుడిని చూస్తే ప్రేమగా పిలుచుకోవాలి మనం దగ్గరికి, అవునా? ఈడు వచ్చాక పోలీస్ జీపు, మండలంలో ఉన్న నాయకులు, ఊరోడు మాత్రం ఒక నాకొడుకు కూడా ఉన్నాడు, అంతా ఊరు బయట నాకొడుకులు వచ్చింటారు. ఊరోడు కూడా ఉంటే కదా వాళ్ళ సమస్యలు వినడానికి. రేపు ఈ పోలీస్ జీప్ ఈరోజు ముందర వస్తుంది చక్రపాణి, రేపు పోలీస్ జీపు బొక్కలు ఎనకేసి నిన్ను బొక్కలు వేసేది గ్యారెంటీ. రేపు మీరు ఎవరైనా చూడాలనుకుంటే పాపం జైలు పోయి చూడాలి, గుర్తుపెట్టుకోండి. ఈయనతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా చూడాలనుకుంటే నువ్వు కాదులే, చూడాలనుకున్నాడు ఎవరైనా చూడాలంటే జైలు పోయి చూడాలా. ఈయనతో పాటు కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా పంపించే కార్యక్రమం. నాయకులు కోట్ల కోట్ల రూపాయలు సంపాదించారని అడ్డం పెట్టుకొని అవన్నీ కూడా పీకుతా ఈసారి. ఎవరు నేను విడిచిపెట్టను. మీ ఊరు ఒక ఈ మండలంలో ఒక నాయకుడు ఉన్నాడు కదా, అడ్డంగా సంపాదించిన పొలాలు దండిగా ఉన్నాయి, అవన్నీ వీకుతా రేపు. అదే తెలుసులే, అవన్నీ వీకుతాము. ప్రభుత్వ భూములు, ప్రజ భూములు అన్ని లాగేసినావు పోయినసారి, ఎందుకు లేని వదిలేసినా ఈసారి బిడ్డ అన్ని పీకుతే నువ్వు ఇలా మాదిరి కూలి పని చేసుకోవాలి. రేపు పీకి అన్ని బీదోళ్ళకు పంచుతాం, ఆపుకుంటాడు ఆపుకుంటాడు, చక్రపాణి వచ్చి ఆపుకుంటాడు, ఎవడో వచ్చి ఆపుకుంటున్నాడో వద్దులేసి భయపిస్తావా? అది మన ఎవరు సుబ్రాయుడా మంగళ షాపు టాప్ ఇప్పిస్తే వచ్చి బెదిరిస్తాడట బిడ్డ. చూస్తారు ఈసారి కథ. దేవస్థానంలో ఎంత డబ్బులు ఎగరగొట్టినారు వీళ్ళంతా కక్కిస్తా ఈసారి. అవన్నీ దేవునికి కట్టాల్సిందే వీళ్ళు. దేవస్థానం పేరు చెప్పుకొని అడ్డం పెట్టుకొని అడ్డంగా డబ్బులు సంపాదించి దేవుడికి ఇల్లు మూడు నామాలు పెట్టే స్థాయికి వచ్చినారు వీళ్ళు. నందీశ్వరుడు ఎవరో దాత ఇచ్చిపోతే నేను ఇచ్చినాను బొమ్మ వేసుకుంటాడు దీంట్లో, అవునా? ఎవరు ఆ నందీశ్వరుడు బొమ్మ ఇచ్చింది? నెల్లూరు ఆయన దాత ఆదినారాయణ రెడ్డి అని ఆయన పెట్టినాడు, సర్కిల్ కట్టింది ఆయన్నే, బొమ్మ ఈడేసుకుంటాడు. అదే చెప్తా మంది పుట్టిన బిడ్డలు బాగా ఇష్టం అని, సొంతానికి ఇష్టం లే. గట్ట కాకపోతే ఏముంది దీంట్లో? ఒకటన్నుందా? నువ్వు చేసుకునేది నువ్వు చెప్పినది పోయిన ఎలక్షన్ ముందు చెప్పురా స్వామి అంటే చెప్పాడు. అవన్నీ ఏం చెప్పవులే, అయిపోయిందిలే. కానీ అమ్మా ఇదే కాకుండా రేపు మనం అధికారంలోకి వస్తేనే ఈ దుర్మార్గులు అమ్మఒడి కింద మీకు ఇంట్లో ఎంతమంది పిల్లలకి ఇస్తా అందరికి ఇస్తానని చెప్పేసి ఒక్కరికే ఇస్తా ఉన్నాడు డబ్బులు. అది కూడా 2,000 రూపాయలు కోత పెట్టి 13,000 ఇస్తున్నాడు. రేపు మనం వచ్చిన తర్వాత ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి దీవెన కింద 15,000 రూపాయలు ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు ప్రతి కుటుంబంలో 18 సంవత్సరాలు దాటిన అమ్మాయి పెళ్లి అయినా కాకపోయినా 59 సంవత్సరాలు వచ్చేంత వరకు మహిళలకు ఎంతమంది ఆడోళ్ళు ఉన్నా కూడా నెల నెల మీకు 1,500 రూపాయలు మీ అకౌంట్కి డైరెక్ట్గా ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. దాంతోపాటు 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తున్నాం. అదే కాకుండా ఆర్టీసీ బస్సులో మీరు మన జిల్లాలో ఏడ తిరిగినా బస్సు ప్రయాణం ఉచితం మీకు. ఇంకా మీ మొగోళ్ళు పోవాల్సిన పని లేక మీరే పోతుంటారు, సరుకులు కొనుక్కొచ్చుకుంటారు, అవునా? ఎవరు మీ మొగోళ్ళు ఎక్కితే మళ్ళీ మోటార్ సైకిల్ ఎక్కాలా, పెట్రోల్ బంక్ దండగా, అది కూడా పెంచి పెట్టినాడు. అదే కాకుండా రైతులు కూడా ఎవరన్నా మన మహానందిలో ఉన్నా మిగతా ఘాట్ చోట కానీ ప్రతి సంవత్సరం రైతులకు పెట్టుబడి కింద 20,000 రూపాయలు ఇస్తున్నాము. 5 సంవత్సరాలకు 1,00,000 రూపాయలు ఇస్తున్నాం. ఇదే కాకుండా గతంలో మహిళలకు గ్రూపులకు 5 లక్షల వరకే వడ్డీ లేని రుణాలు వచ్చేటివి. ఈసారి 10 లక్షల రూపాయలు మీకు వడ్డీ లేని రుణాలు ఇస్తా ఉన్నాం, గుర్తుపెట్టుకోండి. 5 అని 3 ఇస్తున్నారులేమ్మా, మనం ఇచ్చినాం గతంలో. ఈసారి మీకు 10 లక్షల రూపాయలు ఇస్తున్నామమ్మా వడ్డీ లేని రుణాలు, అదే గుర్తుపెట్టు. మన వాళ్ళు మొగోళ్ళు అడుగుతుంటారు యావులో చూసి, అన్న అన్ని ఆడవాళ్ళకైనా మాకేం లేవన్నా అని, అవునా నాయనా? మీ భార్యలకు మీ అమ్మకు ఇస్తే మీకు ఇచ్చినట్టే కదరా తమ్ముడు నాయనా, అన్నీ మీకు ఇచ్చినట్టే. దయచేసి ఈసారి మోసపోవకండి, అందరూ తెలుగుదేశం పార్టీకి సాయం చేయండి. మీరు ఈసారి 2 ఓట్లు వేయాలి, ఒకటి ఎంపీకి, 2 ఎమ్మెల్యేకి. ఎంపీగా ఇందాకనే బైరెడ్డి శబరి ఆ అమ్మాయి నిలబడింది, ఇప్పుడే మాట్లాడి మళ్ళీ వేరే ప్రోగ్రామ్ ఉంటే పోయింది. ఎంపీగా ఆ అమ్మాయికి ఒక ఓటు వేయండి. ఎమ్మెల్యేగా మీ ఆశీర్వాదం కోసం మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి రావడం జరిగింది. రెండో ఓటు ఎమ్మెల్యే ఓటు నాకేసి నన్ను ఆశీర్వదించండి, మీకు సేవ చేసుకునే భాగ్యాన్ని కల్పించండి, తెలుగుదేశం పార్టీని గెలిపించండి. 2 ఓట్లు సైకిల్ గుర్తుకు వేసి వేయించి గెలిపించాలని చెప్పేసి ప్రార్థిస్తా ఉన్నామ్మా. Thank you. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం. తెలుగుదేశం పార్టీ వస్తే పెన్షన్ రాదు ఇంటికని. అమ్మ రేపు 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాము, మీ ఇండ్లకే వచ్చి ఇంటింటికే వచ్చి 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. ఈయన మాదిరి విడతల వారికి మేము ఒకటేసారి ఇస్తాం 4,000 రూపాయలు. అలాగే వికలాంగులకు ఎవరైనా మీ ఇళ్ళలో వికలాంగులు ఉంటే వాళ్ళకి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. అన్ని మంచి కార్యక్రమాలు చేస్తాం. మీరు దయచేసి పోయినసారి లెక్క మోసపోకుండా తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుకు సాయం చేయండి అమ్మా. Thank you.
కొన్ని పిల్లలు చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళకి నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి కొన్ని సాయం చేయాలని కోరుతున్నాను. మా ఊరు సమస్య.
మాకు ఇంట్లో పట్టాలు చేపిలే అప్పటి నుంచి. ఆ గుడి చేస్తామంటే నీ అప్పటి నుంచి చెప్తూనే ఉన్నా, అప్పటి నుంచి అట్లనే ఉంది గుడి. నువ్వు ఎన్ని మాటలు వచ్చినావో అన్ని మాటలు చెప్తూనే ఉన్నావు, మా అట్లే ఉన్నాయి కొట్టాలి. మాకు ఇంట్లో పట్టాలు రాసి లేదు, మాకు గుడి చేపిలేదు.
మీకు మతికిందో లేదో మర్చిపోయినారో మళ్ళా, నేను కూడా మర్చిపోలే. మీ గతంలో పట్టాలు ప్రధానంగా నన్ను అడిగినవి, అవునా? పట్టాలు ఇచ్చినావా లేదా? ఐఎన్ఆర్లో ఉన్న వాళ్ళకి నేను ఉన్నప్పుడు పట్టాలు ఇచ్చినానా లేదా? ఇంకా ఇప్పుడు ఎవరన్నా లేని వాళ్ళు ఉంటామ్మా, రేపు మన ప్రభుత్వం వస్తా ఉంది మీ అందరి ఆశీర్వాదంతో. ఎవరికైతే ఇళ్ల పట్టాలు లేవో అందరికీ ఈసారి 2 సెంట్ల స్థలం ఇస్తాం, గుర్తుపెట్టుకోండి. సరేనా? 2 సెంట్ల స్థలమే కాదు, ఇల్లులు కూడా శాంక్షన్ చేస్తాం మీకు అందరికీ. అదే చెప్తున్నా, ఐఎన్ఆర్లో ఉన్న వాళ్ళకి గతంలో కొన్ని పట్టాలు ఇచ్చినాము. ఇప్పుడు కూడా ఇంకా ఎవరన్నా పట్టాలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళవి రేపు మనం గెలిచిన తర్వాత మళ్ళా నేనే వస్తా ఇక్కడికి, కూర్చుంటాము, అధికారులను కూడా పిలుచుకొస్తాము. ఏముండయని నేను చెప్తా ఉండేది కూడా లేని వాళ్ళకి ఇస్తా, ఉన్న వాళ్ళకు అవునా? ఇప్పుడు రేపు నీ కొడుకు నీ కోడలు ఉంటారు, వాళ్ళకి ఇస్తాం తల్లి. ఆల్రెడీ ఇప్పుడు నీకు ఉండేదానికి మళ్ళా ఇవ్వరు కదా. అదే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న వాళ్ళకి కాకుండా ఎవరికైతే లేవు, ఇప్పుడు మీ కుటుంబంలో కొత్తగా పెళ్ళైన పిల్లలు ఉంటారు, ఆ స్థలాలే తల్లి నేను చెప్తుండేది, ఇంటి స్థలాల గురించే చెప్తా ఉన్నా. అమ్మా ఉండుగా కాబట్టి నేను ఎంత చేస్తామని ఇప్పుడు చెప్పకూడదు. ఎలక్షన్ నేను చెప్పేది నేను పోయినసారి నేను చేయగలిగేది కూడా చేసిన, మీరు మర్చిపోయి ఉండొచ్చు. ఇవి ఆయన చక్రపాణి రెడ్డి ఇస్తాననేది ఇయ్యలే, పక్కనే నీకు పక్కనే సాక్ష్యం ఉంది, అవునా? ఎవరు? అవును, అదే చెప్తున్నా కదా. ఇప్పుడు మీ గుడికి కావాలి కదా, గుడి ఈసారి పూర్తి కావాలా? ఇంకా ఏం కావాలి చెప్పండి. అంగన్వాడీ సెంటర్ చేస్తానమ్మా, పట్టాలు ఇప్పిస్తాం, గుడికి కూడా మేము సాయం చేస్తాం, ఈసారి పూర్తి చేపిస్తాము. ఇంకేం కావాలి చెప్పండి. మీ ఊర్లో పిల్లలు ఉన్నారు, చదువుకున్న పిల్లలకు కూడా చెప్పకూడదన్నా ఎలక్షన్ టైంలో. మీరు కూడా అర్థం చేసుకోవాల్సిందంటే ఇది ఎలక్షన్ టైం అమ్మా. కెమెరాలు పట్టుకొని తిరుగుతున్నారు ఎలక్షన్ వాళ్ళు, అవునా? కొన్ని చెప్పకూడదు. ఇప్పుడు నేను మీ ఈ డబ్బులు ఇస్తా ఇంత ఇస్తా అని చెప్పకూడదు. చేసేది ఎట్లా చేస్తాం రండి, మీకు అన్ని చేసి పెట్టే బాధ్యత మేము తీసుకుంటాము, అవునా? ఎమ్మెల్యేగా నేను తీసుకుంటా, ఎంపీపీకి పాప ఉంది, ఎన్న ఎక్స్ ఎంపీపీ ఉన్నారు, మీ ఊరు నాయకులు ఉన్నారు, ఇంతమంది అందరికీ తరపునే మాట ఇస్తా ఉన్నా. మీరు ధైర్యంగా ఉండండి. ఈసారి మీ ఊరికి సపరేట్ గా గుర్తింపు ఇస్తాము, అది చేస్తాం, గుర్తుపెట్టుకోండి. మీరు పోయినసారి లెక్క మోసపోవద్దండి. మోసపోతారా మళ్ళా?
అన్ని అలివి గారి మాటలలో ఇచ్చినారు. జగన్మోహన్ రెడ్డి పాపం ఆడవాళ్ళు పట్టుకొని ముద్దు పెడితేనే పాపం భయపడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఏదో చేస్తాడు అనుకున్నాడు చక్రపాణి. నేను ఆడికి పోను, నేను శ్రీశైలం నియోజకవర్గంలోనే ఈ ఊర్లోనే పుట్టి పెరిగినా నేను. చక్రపాణి లేక యా ఊరో కాదు నాది. యా ఊరమ్మా చక్రపాణి రెడ్డిది?
సునికేసులా కొండ సునికేసులా, కడప జిల్లా.
అది యా ఊరో కూడా తెలుసు మీకు, అవునా? నాదే ఊరు అనుకున్నావు తల్లి. నేను ఈ ఊర్లోనే పుట్టి పెరిగినానమ్మా. నేను ఆడికి పోనులే, కానీ నేను ఈయనే ఉంటా, ఎక్కడికి పోను. మీకు కావాల్సిన చేసి పెడతాం. పోయిన ఇస్తే మీరు బాధపడి మనం ఏదైనా ఓట్లు వేస్తే చెడిపోయేది ఎవరమ్మా? ఎవరు చెడిపోతారు? మీ ఊర్లో నవరత్నాల పేర్లు చెప్పండి అమ్మా. ఎన్ని ఇల్లు కట్టించాడమ్మా మన ఊర్లో? ఎన్ని ఇల్లు కట్టారు? ఒక్క ఇల్లు కూడా లేదా? మీరు అదృష్టవంతులే. ఇసుక కూడా రాదు వాళ్ళు ఇచ్చే డబ్బులకు, అవునా? 3000 రూపాయలకి ఇసుక వస్తుండే, ఇప్పుడు ట్రాక్టర్ 10,000 వేసేస్తుంది. పనిచేసే వాళ్ళకి అసలు ఇయ్యర్లే వాళ్ళు, అవునా? దయచేసి మీరందరూ కూడా సైకిల్ గుర్తు మీద ఓటేసి గెలిపించాలని చెప్పేసి కోరుతా ఉన్నామ్మా.